తిరుపతి జిల్లా కోట మండలం కోట పట్టణంలోని బాలికల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థుల పబ్లిక్ పరీక్షల దృష్ట్యా విద్యార్థులకు ఆశీర్వదిస్తూ పరీక్ష సామాగ్రిని అందించారు. కోట పట్టణంలో ప్రముఖ వైద్యులు దువ్వూరు అన్వేష్ రెడ్డి, మేజూరు చంద్రప్రకాష్ దాతృత్వంతో ఈ పరీక్ష సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన కోట సబ్ ఇన్స్పెక్టర్ నాగబాబు చేతుల మీదుగా విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ నాగబాబు మాట్లాడారు. పరీక్షా సమయంలో విద్యార్థులు ఎటువంటి మానసిక ఒత్తిడికి లోను కాకుండా పరీక్షలు రాయాలని సూచించారు. 10వ తరగతి పరీక్షల్లో అత్యధిక ఉత్తీర్ణత శాతం సాధించి పాఠశాలకు, ఉపాధ్యాయులకు పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ఆయన తెలిపారు. 10వ తరగతి పరీక్షల అనంతరం తమ లక్ష్యాన్ని నిర్ణయించుకోవాలని, విద్యార్థులు రాబోయే రోజుల్లో ఉన్నత శిఖరాలను చేరుకోవాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు ఉదయ్ భాస్కర్, నీలి గోపి, ఆదర్శ్, వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
నా వంతుగా పాటిస్తారని కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా రాబోయే ఎగ్జామ్స్ టైంలో కూడా మీరందరూ ఎటువంటి మెంటల్ టెన్షన్స్ కాకుండా ఒకరితో ఒకరు ఎప్పుడు కంపారిజన్ చేయొద్దండి. ఎవరికి వారే మనం పర్లేదు, మన గుడ్ అనుకుంటేనే మనం బాగా ఎదగలుగుతాం. పక్కన వారితో ఎవరైతే మనం పోల్చుకుంటామో మన యొక్క స్ట్రెస్ పెరుగుతుంది, 100% మనం ఫెయిల్ అవుతాం. దయచేసి అట్లా పోల్చుకోవద్దు. అందరూ బాగా చదవండి. బాగా చదివి మీకు, మీ పేరెంట్స్కి, మరి ముఖ్యంగా మీ టీచర్స్కి, మీ యొక్క స్కూల్కి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ టీచర్స్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. 10th class exam రాయబోతున్నారు కాబట్టి ఎటువంటి ఒత్తిడికి లోను కాకుండా చాలా ఫ్రీగా, అంటే మన మైండ్ సెట్ కూడా ఎలా ఉండాలంటే ఎగ్జామ్ అనే భయాన్ని పూర్తిగా వదిలేసేయండి. 100% మీరు అందరూ మంచి మార్కులతో పాస్ అవుతారు. మన స్కూల్కి కూడా చాలా మంచి పేరు ఉంది బయట కూడా. కాబట్టి ఎగ్జామ్ ఒత్తిడి ఉంటా ఉంటుంది సహజంగానే. ఎలా రాయాలి, ఏం పేపర్లు ఇస్తారు, ఏమేమి క్వశ్చన్లు ఇస్తారో, మనకు తెలిసినవి వస్తాయో తెలియ ఏమేమి వస్తాయో తెలియక రకరకాల కన్ఫ్యూజన్లో ఉంటారు. ఏమి ఇచ్చినా కూడా మీకు మీరు చదివినయే ఇస్తారు, మీ సిలబస్ నుంచే ఇస్తారు. అదర్ దాన్ ఏది కూడా బయట నుంచి రాదు. ఇంగ్లీష్ అయినా, హిందీ అయినా, మ్యాథ్స్ అయినా, సైన్స్ అయినా సరే. కాబట్టి జనరల్గా స్టూడెంట్స్ అనేసరికి ఎగ్జామ్ ఒత్తిడి ఉంటా ఉంటుంది. ఎలా ప్రిపేర్ అవ్వాలి, నాకంటే మళ్ళీ కంపేర్ చేసుకుంటూ ఉంటారండి తోటి వాళ్ళతో. నాకు ఇన్ని మార్కులు వస్తాయి, నా ఫ్రెండ్కి ఇన్ని మార్కులు వస్తాయి, నాకు తక్కువ వస్తాయి, ఇంట్లో వాళ్ళు అడుగుతూ ఉంటారు అనేది జనరల్గా ఈ కంపారిజన్ చేయటం వల్లనే మనకి ఒత్తిడి ఎక్కువ పడుతూ ఉంటుంది మనకి. దయచేసి ఎటువంటి ఒత్తిడికి లోను కాకుండా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. మీ టీచర్స్ కూడా చాలా బాగా సబ్జెక్ట్ చెప్పుంటారు. మీకు తెలిసిన క్వశ్చన్సే వస్తాయి, మీరు ఎగ్జామ్ కూడా బాగా రాస్తారు. అది నేను చాలా బలంగా నమ్ముతున్నాను. ఇంకొకటి, టైంకి వెళ్ళండి అండి ఎగ్జామ్కి. ఎస్పెషల్లీ సో 9:30 ఎగ్జామ్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే ఉండండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే ఉండండి. మంచి పెన్స్, ఒక ప్యాడ్, ఒక ఎరేజర్స్ తీసుకెళ్ళండి. ఎటువంటి ఒత్తిడికి కాకుండా మీరు మానసికంగా మీరు ఎప్పుడైతే స్టేబుల్గా ఉంటారో మీరు ఎగ్జామ్ కూడా బాగా రాయగలుగుతారు. మరి ముఖ్యంగా మీరు 10th class తర్వాత కూడా ఇప్పుడే ప్లాన్ చేసుకోండి, నెక్స్ట్ ఏం చేయాలి. అది మనకు ఒక సర్టెన్ గోల్ ఉన్నట్లయితే ఆ గోల్కి మనం 100% రీచ్ అవుతామండి. చాలామంది ఏం చెప్తుంటారంటే, అందరూ ఏం చేస్తారు అంటే ఐఏఎస్, ఐపీఎస్, ఇంజనీర్స్ అలానే చెప్తూ ఉంటారు. మనకి స్టడీ అంటే ఒక ఓన్లీ ఐఏఎస్, ఐపీఎస్, ఇంజనీరింగే కాదండి. లాట్ ఆఫ్ అవకాశాలు మన దగ్గర చాలానే ఉన్నాయి. వాటి గురించి కూడా మీ యొక్క మీ టీచర్స్ని అడిగి తెలుసుకోండి. తెలుసుకుని దయచేసి నాకున్న ఒక చిన్న సలహా ఇవ్వదలుచుకున్నాను మీ అందరికీ. ఇప్పటి నుంచే న్యూస్ పేపర్ చదవండి. డైలీ ఏదో ఒక న్యూస్ పేపర్ చదవండి. ఒకటి ఇంగ్లీష్ చదవండి, రెండోది ఇంగ్లీష్ చదవండి. ఇంగ్లీషు, తెలుగు రెండు చదవటం వల్ల మీకు వొకాబులరీ బాగా డెవలప్ అవుతుంది. ఇంగ్లీష్లో చిన్న చిన్న వర్డ్స్ ఎలా రాయాలి, ఎలా పలకాలి, ఆ ఫొనెటిక్స్ అంటారు కదా, అవన్నీ మీకు ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. That two సహజంగా ఏం చేస్తుంటామంటే మనం ఇంగ్లీష్ తెలుగు పేపర్ చూడంగానే ఫస్ట్.